గోవిందరావు అండి, మాది బోయపాలెం. నేను చిన్న రైతుని. చిన్నగా నేను ఒక అరెకరం వంగ తోట, ఒక 25 నేల టమాటా, కొంచెం మిరప తోట, ఈ చిన్న చిన్న పైర్లు వేసుకొని జీవనం కొనసాగిస్తాను. ఈ దొంగల ప్రభావం ఎక్కువైంది. ప్రతిసారి సంవత్సరానికి 6 నెలలకు ఒకసారి ఈ భూమిలో నుంచి వచ్చే మోటార్లో వచ్చే కేబుల్ వైర్ని దొంగతనం చేసి వాళ్ళు విక్రయం చేస్తున్నారు. ఈ విధంగా చేయడం వల్ల మా పొలాలను ఎండిపోయి తీవ్రమైన నష్టానికి గురి చేస్తున్నారు. దయించి ఈ యొక్క మాకున్న సమస్యను పరిష్కరించవలసిందిగా మేము కోరుచున్నామండి. దయించి.
ఎంత పోయింది మీది?
నాది వచ్చేసి ఒక 10 మీటర్ల వైరు పోయిందండి. నా పక్కన అతను సుక్రు అనే అతని 70 మీటర్ల వైరు పోయిందండి. ఈ విధంగా ఇక్కడ ఈ ఏరియాలో ఉన్న మోటార్ వైర్లన్నీ, కేబుల్ వైర్లు దొంగలు ప్రతిసారి వచ్చి 6 నెలలకి, 5 నెలలకు ఒకసారి వచ్చి దొంగతనం చేస్తున్నారు.
రెండోసారి అనుకుంటా.
ఇది మాకు రెండోసారి జరగటం అండి ఈ సంఘటన. మా పొలం అంతా ఇప్పుడు ఎండిపోతుంది. దయించి దీన్ని పరిష్కరించవలసిందిగా మేము కోరుచున్నాం.
ఏం పంట వేసావు నువ్వు?
నేను మిరప తోట వేసానండి ఒక ముప్పాతిగా, ఒక అరెకరం వంగ తోట వేసానండి. కొంచెం పత్తి వేసుకున్నాను, టమాటాలు వేసానండి, కూరగాయ పైర్లు. ఎప్పుడు నేను 30 సంవత్సరాల నుంచి ఈ కూరగాయ పంటలు వేస్తూ జీవనాన్ని కొనసాగిస్తుంటానండి.
Okay, thank you.